Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. వేకువజాము బెరయా సందేశం. పువ్వు విరిసి రాలిన పరిమళము మిగులును. పువ్వు విరిసి రాలిన పరిమళము మిగులును. జీవ నీవే తెలుసుకో, నీ జీవితం ఏ పాటిదో. పువ్వు విరిసి రాలిన పరిమళము మిగులును. ధరలో కలిమిలేములు దరి చేరగానే కరిగిపోవు. ధరలో కలిమిలేములు దరి చేరగానే కరిగిపోవును. దూరపరచుమలౌకికం, చేరు యేసుని శీఘ్రము. పువ్వు విరిసి రాలిన పరిమళము మిగులును. పువ్వు విరిసి రాలిన పరిమళము మిగులును. జీవ నీవే తెలుసుకో, నీ జీవితం ఏ పాటిదో. పువ్వు విరిసి రాలిన పరిమళము మిగులును. ఈనాటి దేవుని వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. సామెతల గ్రంథము 14వ అధ్యాయము 19వ వచనం. చెడ్డవారు భక్తిహీనులు నీతిమంతుల తలుపు నొద్దను వంగుదురు. ప్రభునందు ప్రియమైన దేవుని జనాంగమా, ఈ వేకువజామున దేవుడు మనకిచ్చిన ఈ లేఖన భాగాన్ని బట్టి దేవునికి ఎంతగానో వందనాలు. మీ అందరికీ శుభములు, శుభోదయం. ఈ మాటలు లేదా ఈ సామెత జ్ఞాని అయిన రాజైన సొలొమోను చెప్పినవి.
ప్రాముఖ్యంగా సామెతలు 14వ అధ్యాయం అంతా కూడా జ్ఞానం యొక్క శ్రేష్టత్వం గురించి, మూఢత్వం గురించి, భక్తిహీనుల గురించి, చెడ్డవారి గురించి విశదీకరించడం జరిగింది. ఈ వచనంలో చెడ్డవారు మరియు భక్తిహీనుల గురించి తెలియజేస్తూ, వారు శ్రమలలో ఇరుక్కున్నప్పుడు, చెడు పనులు చేసి శిక్షకు పాత్రులవుతున్నప్పుడు నీతిమంతుల గవిని దగ్గరకు వచ్చి ప్రాధేయపడుదురు అని చెప్పిన అనుభవైకమైన హితవు మాటలు. నీతిమంతులు అనగా దేవుని బిడ్డలు. వారు ప్రముఖ స్థానాల్లో కూర్చొని దుష్టులకు, దుర్మార్గులకు, భక్తిహీనులకు తీర్పు తీర్చెదరు. కొసమెరుపు ఏమిటంటే, ఈ తీర్పులు నీతిమంతులు నిత్యత్వంలో నిశ్చయముగా తీరుస్తారు. ఇట్టి ధన్యత దేవుడు తనకిష్టమైన బిడ్డలందరికీ దయచేయునుగాక. మన నీతి, మన రక్షణను అంతం వరకు కాపాడుకుందుముగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ లోకంలో మమ్మల్ని నీతిమంతులుగా మీరు మార్చుకున్నందుకై వందనాలు. అబ్రహాము దేవుని నమ్మెను గనుక అది అతనికి నీతిగా ఎంచబడినని నీ లేఖనాలలో తెలియజేసినావు. ప్రభువా, మేము కూడా నీ పరిశుద్ధమైన రక్తం ద్వారా నీతిమంతులముగా మార్చబడినాం. ఈ లోకంలో మమ్ముకు తండ్రి నీవిచ్చినటువంటి గొప్ప ఆధిక్యతను బట్టి వందనాలు. అనేకులకు మేము ఆదర్శవంతంగా జీవించేటువంటి జీవితం మీరు మాకు ఇచ్చినందుకై స్తోత్రములు. ఈ నీతిని, నీవు ఒసగిన రక్షణను మేము అంతం వరకు కాపాడుకొని నిత్యత్వంలో నాయన మేము కూడా అనేకులకు తీర్పు తీర్చేవారంగా ఉండబోతున్నామనేటువంటి స్థిర నిర్ణయము, నిశ్చయత మీరు మాకు కలిగించినందుకై, ఆ నిరీక్షణ కలిగి మేము ఈ లోకంలో సాగిపోతూ జీవించడానికి నీ కృప మెండుగా మాకు దయచేసి నడిపించుమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమెన్. Praise the Lord.